ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల నలభై తొమ్మిదవ భాగం. శ్రీహరి నిన్న పాంచజన్యం ఊదేసరికి ప్రహ్లాదుడు లేచి కూర్చున్నాడు. స్పృహలోకి వచ్చినటువంటి ప్రహ్లాదును చూచి శ్రీహరి ఇట్లా అంటున్నారు, ప్రహ్లాదా, నీవేమో నిర్వికల్ప సమాధిలో ఉండిపోయావు. ఈ రాక్షసులు అందరూ కూడాను రాక్షస రాజ్యంలో అరాచకం సృష్టించబడింది. నీవు ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోవయ్యా, నీ రాక్షస రాజ్య లక్ష్మిని ఒక్కసారి మనసుకు తెచ్చుకో అంటున్నాడు అనమాట. ఆ భోగాలన్నీ ఏమైపోయాయి? ఏంటయ్యా అసలు నువ్వెందుకు ఈ శరీరాన్ని అనవసరంగా పరిత్యజించాలనుకుంటున్నావు? నీవు నీ సహజమైన స్వరూపమేదో అది గుర్తుకు తెచ్చుకు తెచ్చుకు తెచ్చుకున్నావు కదా, తెచ్చుకో తెచ్చుకున్నావు కదా, తెచ్చుకో. ఏంటి సహజ స్థితి? నీ యొక్క సహజ స్థితి ఏమిటి? నేను ఈ జీవున్ జీవ్ నేను ఈ జీవాత్మను లోపల ఉన్నటువంటి ప్రత్యేగాత్మ అనేది ఆ ఉన్నటువంటి ఉన్నది ఒకే ఒక చైతన్యము. ఆ చైతన్యం ప్రత్యేగాత్మ రూపంలో లోపల ఉన్నది, అదే అంతటా నిండి ఉన్నది అనేటువంటి ఆ యొక్క జ్ఞానం నీకు కలిగి ఉంది కదా. ఇంకా ఏంటి, నీవు స్వస్వరూప స్థితిలో కూడా ఉండగలుగుతున్నావు, నీ స్వరూప స్థితిలో కూడా నువ్వు ఉండగలుగుతున్నావు కదా. మరి ఉన్నట్టుండి ఈ దేహ త్యాగం దాగానికి ఎందుకు పూనుకున్నావో నాకు అర్థం కావట్లేదు. దేహ త్యాగం చేసేస్తే గొప్ప అని నువ్వేమన్నా అనుకుంటున్నావా? నీకు మోక్షం లభించ లభించింది అంటూనే వెంటనే మరణించాలా ప్రతివాడు? జ్ఞానాన్ని పొందడం అంటే నీ దృష్టిలో ఏంటి? దేహాన్ని త్యాగం చేయడమేనా? ప్రస్తుతం నీ పరిస్థితి ఏంటో అసలు నీకు తెలుసా? నీవు చా నీవు నీవు స్వస్వరూప స్థితిలోనే నీవు ఉన్నావు. నీకు ఇప్పుడు హేయం కానీ ఉపాధేయం కానీ సంకల్పం కానీ ఏమీ లేవు. కాబట్టి శారీరక శరీరానికి సంబంధించినటువంటి భావ అభావాలేవి కూడాను నిన్నేమీ చేయలేవు.
లేవయ్యా లేయ్, నీకు ఇంకా అక్కడ ప్రారబ్ధం ఉంది. ఆ ప్రారబ్ధం తీరే వరకు, కల్పాంత వరకు నువ్వు ఈ శరీరంతోనే ఉంటావు. అది నియతి. నీ ఇష్టం అనుకున్నావా దేహత్యాగం చేయడం? కల్పాంతం వరకు నీకు ప్రారబ్ధం ఉంది. ఆ ప్రారబ్ధం తీరే వరకు నీవు ఇక్కడ రాజ్యపాలన చేసి జీవించి ఉండాల్సిందే, దేహంతో ఉండాల్సిందే. అసలు ఆ ప్రారబ్ధమే ఇప్పుడు నన్ను ప్రత్యక్షం చేయించింది. నేనొచ్చి నీ ప్రారబ్ధం, నా స్వ ప్రారబ్ధ స్వరూపంగా నేనొచ్చి నిన్ను మేల్కొల్పాను. ఎందుకంటే నువ్వు మృతుడు అయిపోయే నువ్వేమనుకుంటున్నావు, నేను చని నేను శరీరాన్ని వదిలేసి ముక్తుడిని అయిపోవాలి అనుకుంటున్నావు. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవయ్యా, మృతే ముక్తి కాదు, మరణమే ముక్తి కాదు. ఆ విషయం చెప్పడానికే నేను వచ్చాను ఇక్కడికి. మరణమే మృ ముక్తి కాదయ్యా బాబు, ప్రారబ్ధం ఉంది, ఆ ప్రారబ్ధాన్ని అనుభవించాలా. ఈ విషయాన్ని నీకు తెలియపరచడం కోసం ఇప్పుడు వచ్చాను. నీ మనసులో ఏదో ఆలోచన ఉంది నాకు తెలుసులే. ఏంటది? ఈ రాజ్యపాలన చేస్తే ముక్తి దూరం అయిపోతుందే అని భయపడుతున్నావు. ఈ రాజ్యపాలనంతా విక్షేపం కదా అని నీ మనసులో సందేహం ఉంది. మరేం పర్వాలేదు, నీవు జీవన్ముక్తుడవై ఆ రాజ్యం చేస్తూ ఉద్వేగం లేకుండా కల్పాంతరం వరకు ఈ శరీరంతోనే ఉండు అని శాసనం చేస్తున్నాడు విష్ణుమూర్తి. నీ ప్రారబ్ధం, నీ అకౌంట్లో ఉన్నటువంటి ప్రారబ్ధం ఎప్పటి వరకు కొనసాగుతుందో అది నీకు తెలియదు, నేను చెప్తా, నాకు తెలుసు అది ఎప్పటి వరకు ఉంది అంటావా? చెప్పేస్తున్నా చూడు, యుగాంతం వరకు ఉంటుంది. యుగాంతంలో నీ శరీరం పడిపోతుంది. అప్పుడేమవుతుంది? పగిలిన ఘటంలోని ఆకాశము మహాకాశంలో లీనమైనట్లు నీవు మహిమలో ఉండిపోతావయ్యా. నీ దేహం అప్పుడు పతనమవుతుందయ్యా. కాబట్టి నీ శరీరం కల్పాంతం వరకు శుద్ధంగా అలాగే ఉంటుంది, ఉండాలి. నీ వాస్తవానికి జీవన్ముక్తుడవేనయ్యా అంటూ ఇక్కడ కొన్ని చెప్తున్నాడు. ప్రళయము ప్రళయ ప్రళయం రావాలి కదా నీవు మరణించడానికి, ప్రళయకాలం వరకు కూడాను నీ యొక్క ప్రారబ్ధం నిలిచి ఉన్నది కదా, మరి ఇప్పుడే ఎందుకు నువ్వు చనిపోవాలనుకుంటున్నావు అన్నదానికి శ్రీహరి కొన్ని ప్రళయకాలంలో ఎలాంటివి ఉంటాయో ఒక లైట్గా కొద్దిగా చూచాయిగా కొన్ని అంశాలను ఇక్కడ చెప్తున్నారు శ్రీహరి. ఏమంటున్నాడు? ప్రళయకాలం ఇంకా సమీపించలేదు కదయ్యా, ఎందుకు? టార్గెట్ ఏంది నీది? ప్రళయకాలం. నువ్వెందుకు చావచ్చు, నువ్వెందుకు దేహాన్ని త్యాగం చేయాలంటున్నావు? ప్రళయకాలం ఇంకా సమీ సమీపించలేదే. సాధు సాధు అంటున్నాడు. ప్రళయకాలంలో కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. ఏంటా సిగ్నల్స్ అంటే, ఆ యొక్క దశాదిత్యులంట ప్రళయకాలంలో దశాదిత్యులు, ద్వా దశాదిత్యులు కాదు ద్వాదశాదిత్యులు, పన్నెండు మంది సూర్యులు అనమాట. ద్వాదశాదిత్యులంట ఉదయిస్తారట. పన్నెండు మంది సూర్యులు ఆకాశంలో ఉదయ మనకు ఒక సూర్యుడు, పన్నెండు మంది ఉదయిస్తారట. జగత్తు ఆ వెలుగు కంట మండిపోతుందంట, బగ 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 ఆ సూర్యుల యొక్క వేడికి. మరి అలాంటిది ఏదైనా కనపడిందా నీకు? లేదు కదా. ఎందుకు మరి నీవు ఆ శరీరత్యాగం చేయాలనుకున్న ద్వాదశాదిత్యులు లేరి, కనపడలేదే, ఆకాశంలో ఎక్కడా లేరే అంటున్నాడు. అదే సమయంలో ప్రళయకాలంలో వీచేటువంటి ప్రళయ పవనుడు గాలి, విపరీతమైన గాలి వస్తుందట. ఆ గాలి ఏం చేస్తుందంటే ఈ ద్వాదశాదిత్యుల యొక్క ఆ యొక్క పవర్తో, ఆ శక్తితో మండిపోయినటువంటి ఆ ధూళి ఉంటది కదా, ఆ ధూళిని ఈ పవనుడు, ప్రళయ పవనుడు పైకి లేపేస్తాడట. ఉన్మత్తుడై వీస్తాడట ప్రళయం. అటువంటిదేమి ఏమన్నా కనపడుతుందా? ఏం లేదే. నీకెందుకయ్యా శరీర త్యాజ త్యజించాలంటున్నావు అన్నాడు. ఇంకా చెప్తున్నాడు, పుష్కరావర్తక మేఘాలంట విద్యుత్తును విరజిమ్ముతాయంట. మేఘాలు ఆ తల మెరుపులతో మెరుపులతో దిక్కు తెలియకుండా భయంకరమైనటువంటి కాళరాత్రులాగా ఆ విద్యుత్తు అలాగా విరజిమ్ముతుందంట. జగత్తులన్నీ కంపించిపోతాయంట ఆ విద్యుత్తుకి. మరి అదేమన్నా కనపడుతుందా? లేదే. భూమి కంపిస్తుందంట. కొండలు విరిగిపడ్డము, భూమి విపరీతంగా కంపనాలు వస్తాయట. కొండలు చర్యలు అన్నీ విరిగి పడతాయట. దిక్కులన్నీ మంటలతో ఆహుతి ఆహుతి కావడం లేదే, ఆ కొండ చర్యలు విరిగిపడ్డం లేదే, భూమి ప్రకంపించడం లేదే. మరి నువ్వెందుకయ్యా ప్రళయం రాలేదయ్యా, నువ్వెందుకు శరీర త్యాగం చేయాలనుకుంటున్నావు? ఇంకా ఈ జగత్తంతా నశించేటువంటి నశించ నశించిపోయేగా కేవలం త్రిమూర్తులు మాత్రమే మిగిలి ఉండి ఉంటారట ప్రళయకాలంలో. త్రిమూర్తులు మాత్రమే మిగిలి, సృష్టి స్థితి లయకారులు మాత్రం ఉంటారట. ఆ ఏరి కేవలం అంతా నశించి త్రిమూర్తులు మాత్రమే కనబడట్లేదే. ద్వాదశ సూర్యులు ప్రచండమైనటువంటి కిరణాలు మేరు పర్వతాన్ని భేదించి ఆకాశంలో ఇంకా వ్యా వ్యాపించిపోవాలే, అలాంటిది ఏం జరగలేదే. ప్రళయ మేఘాలు గర్జించ గర్జించడం లేదే, ప్రళయ మేఘాలు గర్జించడం లేదే. ఆ సమయంలో నేను ఎలా ఉంటాను? గరుడారూఢుడు, గరుడుని ఎక్కుంటాడంట. ప్రాణికోట్లలో నిండి దశ దిక్కులా పరిభ్రమిస్తూ ఉంటాడట. ఎవరు? శ్రీహరి. అది ఇవన్నీ. కాబట్టి నాయనా, ఇవన్నీ ప్రళయానికి సూచనలయ్యా. ఈ సూచనలు ఏమన్నా నీకు కనబడి ఉంటే నువ్వు దేహత్యాగానికి రెడీ కావచ్చు. ఈ సూచనలు ఏమీ, సిగ్నల్స్ ఏమీ కనబడకునే నువ్వు దేహత్యాగానికి ఎందుకు పూనుకుంటున్నావయ్యా? మనం, ఈ కొండలు, ఈ జీవులు, నీవు, ఈ జగత్తు, ఆకాశం అన్నీ ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి, యాజ్ it ఈస్గా ఉందే ప్రకృతి అంతా. మరి ఈ సమయంలో నువ్వు శరీర త్యాగం ఎందుకు చేస్తావు? శరీర త్యాగం చేయడానికి లేదు. నువ్వు కల్పాంతం వరకు నువ్వు ప్రారబ్ధాన్ని అనుభవించవలసిందే. కల్పాంతంలో నీ శరీరం పతనమైపోతుంది అంటూ ముగిస్తున్నారు విష్ణుమూర్తి. రేపేం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.